ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్. భారత రాజ్యాంగం భాగం పదహారు కింద కొన్ని తరగతులకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలు చారిత్రాత్మకంగా వెనుకబడిన వర్గాలకు న్యాయం, సమానత్వం మరియు సంక్షేమాన్ని నిర్ధారించడానికి ప్రత్యేక రక్షణలను అందిస్తుంది. ఈ విషయంలో అత్యంత ముఖ్యమైన నిబంధనలలో ఒకటి ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది. ఇది షెడ్యూల్డ్ కులాల కోసం జాతీయ కమిషన్ ఎన్సీఎస్సి ను ఏర్పాటు చేస్తుంది. ఈ కమిషన్ షెడ్యూల్డ్ కులాల ఎస్సీస్ హక్కులను పరిరక్షించడం మరియు సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లడం అనే బాధ్యతను అప్పగించిన రాజ్యాంగ సంస్థ. ఒకటి. కమిషన్ స్థాపన. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఒకటి షెడ్యూల్డ్ కులాల కోసం జాతీయ కమిషన్ అని పిలువబడే శాశ్వత కమిషన్ ఏర్పాటును ప్రకటిస్తుంది. ఇది ఎస్సీల పరిస్థితులను పర్యవేక్షించడానికి మరియు వారి హక్కులను కాపాడటానికి ఎల్లప్పుడూ ఒక సంస్థాగత యంత్రాంగం ఉందని నిర్ధారిస్తుంది. రెండు. కూర్పు. నిబంధన రెండు ప్రకారం కమిషన్లో ఇవి ఉంటాయి. ఒక చైర్పర్సన్, ఒక వైస్ చైర్పర్సన్, మరో ముగ్గురు సభ్యులు. వారి సర్వీస్ పరిస్థితులు మరియు వారి పదవీకాలాన్ని భారత రాష్ట్రపతి నియమాల ద్వారా నిర్ణయిస్తారు. మూడు. నియామకం. క్లాజు మూడు ప్రకారం చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్తో సహా అందరు సభ్యులను రాష్ట్రపతి తన వారెంట్ మరియు ముద్రతో నియమిస్తారు. ఇది కమిషన్ యొక్క ఉన్నత రాజ్యాంగ హోదాను హైలైట్ చేస్తుంది. నాలుగు. ప్రక్రియలో స్వాతంత్ర్యం. క్లాజు నాలుగు కమిషన్కు దాని స్వంత విధానాన్ని నియంత్రించే అధికారాన్ని ఇస్తుంది. ఇది విచారణలు నిర్వహించేటప్పుడు లేదా బాధ్యతలను నిర్వర్తించేటప్పుడు దానికి క్రియాత్మక స్వాతంత్ర్యాన్ని ఇస్తుంది. ఐదు. కమిషన్ యొక్క విధులు. కమిషన్ యొక్క ప్రాథమిక బాధ్యతలు క్లాజు ఐదు లో జాబితా చేయబడ్డాయి. వాటిలో ఇవి ఉన్నాయి. ఏ. దర్యాప్తు పర్యవేక్షణ. షెడ్యూల్డ్ కులాల రక్షణలు రాజ్యాంగం, చట్టాలు మరియు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎలా పనిచేస్తున్నాయో పర్యవేక్షించడం. బి. ఫిర్యాదు పరిష్కారం. ఎస్సీల హక్కులు లేదా రక్షణలు తిరస్కరించబడిన ఫిర్యాదులను విచారించడం. సి. సామాజిక ఆర్థిక సలహా. కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలో ఎస్సీల అభివృద్ధి ప్రణాళికలో సలహా ఇవ్వడం మరియు పాల్గొనడం. డి. అధ్యక్షుడికి నివేదించడం. ఎస్సీ రక్షణల స్థితిపై వార్షిక లేదా ప్రత్యేక నివేదికలను సమర్పించడం. ఈ. సిఫార్సులు. రక్షణ చర్యలను సమర్థవంతంగా అమలు చేయడానికి మరియు ఎస్సీల సామాజిక ఆర్థిక అభ్యున్నతికి చర్యలను సూచించడానికి. ఎఫ్. ఇతర విధులు. రాష్ట్రపతి కేటాయించే ఎస్సీలకు సంబంధించిన ఏవైనా అదనపు విధులను నిర్వర్తించడానికి.
అందువల్ల కమిషన్ ఒక వాచ్డాగ్ మాత్రమే కాదు, ఎస్సీలకు విధాన రూపకల్పన మరియు అభివృద్ధిలో మార్గదర్శక అధికారం కూడా. ఆరు. రిపోర్టింగ్ మరియు జవాబుదారీతనం. క్లాజ్ ఆరు ప్రకారం కమిషన్ నివేదికలను పార్లమెంటు ముందు తీసుకున్న చర్యలు లేదా సిఫార్సులను ఆమోదించకపోవడానికి గల కారణాలను వివరించే మెమోరాండంతో పాటు సమర్పించాలి. క్లాజ్ ఏడు ప్రకారం రాష్ట్రాలకు సంబంధించిన నివేదికలు గవర్నర్కు పంపబడతాయి. ఆయన వాటిని రాష్ట్ర శాసనసభ ముందు ఇలాంటి వివరణలతో సమర్పించాలి. ఇది కమిషన్ పనిపై పారదర్శకత, జవాబుదారీతనం మరియు తదుపరి చర్యలను నిర్ధారిస్తుంది. ఏడు. సివిల్ కోర్టు అధికారాలు. క్లాజ్ ఎనిమిది కింద విచారణలు లేదా దర్యాప్తులు నిర్వహిస్తున్నప్పుడు కమిషన్కు సివిల్ కోర్టుకు సమానమైన అధికారాలు ఉంటాయి. వీటిలో ఇవి ఉన్నాయి. వ్యక్తులను పిలిపించి వారిని ప్రమాణం చేసి పరిశీలించడం. పత్రాలు మరియు ఆధారాలు అవసరం. అఫిడవిట్లు స్వీకరించడం. ప్రజా రికార్డులను అభ్యర్థించడం. సాక్షులను మరియు పత్రాలను పరిశీలించడానికి కమిషన్లను జారీ చేయడం. ఈ న్యాయపరమైన అధికారం ఎస్సీ హక్కుల ఉల్లంఘనలను దర్యాప్తు చేయడానికి కమిషన్కు నిజమైన బలాన్ని ఇస్తుంది. ఎనిమిది. తప్పనిసరి సంప్రదింపులు. ఎస్సీలను ప్రభావితం చేసే అన్ని ప్రధాన విధాన విషయాలపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కమిషన్ను సంప్రదించడం తప్పనిసరి అని క్లాజు తొమ్మిది నిబంధన చేస్తుంది. ఇది పాలనలో వారి ప్రయోజనాలను ఎల్లప్పుడూ పరిగణనలోకి తీసుకుంటుందని నిర్ధారిస్తుంది. తొమ్మిది. ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీని చేర్చడం. చివరగా క్లాజు పది ఈ ఆర్టికల్ ప్రయోజనాల కోసం షెడ్యూల్డ్ కులాల ప్రస్తావనలు ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీని కూడా కలిగి ఉన్నాయని స్పష్టం చేస్తుంది. ఇది రాజ్యాంగాన్ని రూపొందించేటప్పుడు ఆంగ్లో ఇండియన్ మైనారిటీ పట్ల ఉన్న ప్రత్యేక శ్రద్ధను ప్రతిబింబిస్తుంది. ముగింపు. సారాంశంలో ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్కు రాజ్యాంగ పునాదిని అందిస్తుంది. ఇది ఎస్సీల హక్కులు మరియు సంక్షేమాన్ని రక్షించడానికి, ప్రోత్సహించడానికి మరియు పర్యవేక్షించడానికి ఒక శక్తివంతమైన సంస్థ. సివిల్ కోర్టుకు సమానమైన అధికారాలతో రక్షణ చర్యలను పరిశోధించడం, ఫిర్యాదులను నిర్వహించడం, సామాజిక ఆర్థిక విధానాలపై సలహా ఇవ్వడం మరియు రాష్ట్రపతికి నేరుగా నివేదించడం వంటి బాధ్యతలతో ఎన్సీఎస్సీ హక్కుల రక్షకుడిగా మరియు విధాన మార్గదర్శిగా పనిచేస్తుంది. ఇది సామాజిక న్యాయం మరియు సమానత్వం పట్ల భారతదేశ రాజ్యాంగ నిబద్ధతను సూచిస్తుంది. ఎస్సీలు మరియు ఆంగ్లో ఇండియన్లు వంటి అణగారిన వర్గాలు దేశ పురోగతిలో వెనుకబడకుండా చూసుకుంటుంది.
భారత సంవిధానము భాగము పదహారు కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది అనుసూచిత కులముల వారి కొరకు జాతీయ కమీషను. ఒకటి అనుసూచిత కులముల జాతీయ కమీషను అను పేరుతో పిలువబడు అనుసూచిత కులముల కమీషను ఒకటి ఉండవలెను. రెండు పార్లమెంటు ఈ విషయములో చేసిన ఏవేని శాసన నిబంధనలకు అత్యధీనమై కమీషను ఛైర్పర్సన్, వైస్ ఛైర్పర్సన్ మరియు ఇతర సభ్యుల సేవా నిబంధనలు మరియు పదవీ కాలావధి రాష్ట్రపతిచే నియమముల ద్వారా నిర్ధారణ చేయబడినట్టివిగా ఉండవలెను. మూడు రాష్ట్రపతి తన చేవ్రాలు మరియు ముద్రగల అధిపత్రము ద్వారా కమీషను యొక్క ఛైర్పర్సన్, వైస్ ఛైర్పర్సన్ మరియు ఇతర సభ్యులను నియమించవలెను. నాలుగు కమీషను తన కార్యప్రక్రియను క్రమబద్ధీకరించుకును అధికారమును కలిగి ఉండవలెను. ఐదు కమీషను ఈ క్రింది కర్తవ్యములను కలిగి ఉండవలెను. ఏ ఈ సంవిధానము క్రింద లేదా తత్సమయమున అమలులోనున్న ఏదేని ఇతర శాసనము క్రింద లేదా ఏదేని ప్రభుత్వ ఉత్తర్వు క్రింద అనుసూచిత కులములకు సమకూర్చబడిన సంరక్షణలకు సంబంధించిన అన్ని విషయములను దర్యాప్తు మరియు పరిశీలన చేసి అట్టి సంరక్షణలు అమలు జరుగుతున్న తీరును అంచనా వేయుట. బి అనుసూచిత కులముల హక్కులు మరియు సంరక్షణలను హరించు నిర్దిష్ట ఫిర్యాదులను గురించి పరిశీలన చేయుట. సి అనుసూచిత కులముల సామాజిక ఆర్థికాభివృద్ధి యొక్క ప్రణాళిక ప్రక్రియలో పాల్గొనుట మరియు సలహాలిచ్చుట. రాజ్యముల సంఘము మరియు ఏదేని రాజ్యము క్రింద వారి అభివృద్ధి ప్రగతిని అంచనా వేయుట. డి కమీషను అట్టి సంరక్షణల పనితీరుపై నివేదికలను వార్షికముగాను మరియు యుక్తమని భావించునట్టి ఇతర సమయములోనూ రాష్ట్రపతికి సమర్పించుట. ఈ అనుసూచిత కులముల రక్షణ, సంక్షేమము, సామాజిక ఆర్థికాభివృద్ధి కొరకైన సంరక్షణలను మరియు ఇతర చర్యలను కట్టుదిట్టముగా అమలు జరుపుటకే సంఘము లేదా ఏదేని రాజ్యము తీసుకొనవలసిన చర్యలకు సంబంధించినట్టి నివేదికలను మరియు సిఫార్సులను చేయుట. మరియు ఎఫ్ పార్లమెంటు చేయు ఏదేని శాసనము యొక్క నిబంధనలకు అధ్యధీనమై రాష్ట్రపతి నియమము ద్వారా నిర్దిష్టపరచునట్టి అనుసూచిత కులముల రక్షణ, సంక్షేమము, అభివృద్ధి మరియు పురోభివృద్ధికి సంబంధించినట్టి ఇతర కృత్యములను నిర్వర్తించుట దీకరించు జ్ఞాపనపత్రం మెమోరాండము తో పాటు పార్లమెంటులోని ప్రతి సదనము సమక్షమున ఉంచబడునట్లు చేయవలెను. ఆరు రాష్ట్రపతి అట్టి అన్ని నివేదికలను సంఘమునకు సంబంధించిన సిఫారసులపై తీసుకున్న చర్య లేదా తీసుకునుటకు ప్రతిపాదించబడిన చర్య మరియు ఏదేని అట్టి సిఫారసులను ఆమోదించనిచో అట్లు ఆమోదింపబడకుండుటకు గల కారణములను విశదీకరించు జ్ఞాపన పత్రం మెమోరాండము ప్రతి పార్లమెంటు సభ ముందు ఉంచబడునట్లు చేయవలెను.
ఏడు. ఏదేని అట్టి నివేదిక లేదా అందులోని ఏదేని భాగము ఏదేని రాజ్య ప్రభుత్వమునకు సంబంధించిన విషయమునకు చెందినచో అట్టి నివేదిక సంబంధిత రాజ్య గవర్నరుకు పంపవలెను. ఆయన దానిని ఆ రాజ్యమునకు సంబంధించిన సిఫారసులపై తీసుకున్న చర్యను లేదా తీసుకున్నటకు ప్రతిపాదించిన చర్యను మరియు ఏవేని అట్టి సిఫారసులలో దేనినైనను ఆమోదించనిచో అట్లు ఆమోదించకుండుటకు గల కారణములను విశదీకరించు జ్ఞాపనపత్రం మెమోరాండము తో పాటు రాజ్య శాసనసభ సమక్షమున ఉంచబడునట్లు చేయవలెను. ఎనిమిది. కమీషను ఐదు వ ఖండములోని ఉపఖండము ఏ లో పేర్కొన్న ఏదేని విషయమును దర్యాప్తు చేయునప్పుడు లేక ఖండము బి లో పేర్కొనిన ఏదేని ఫిర్యాదుపై పరిశీలన జరుపునప్పుడు ఒక దావా విచారించునప్పుడు సివిలు న్యాయస్థానమునకు ముఖ్యముగా ఈ క్రింది విషయములలో ఉన్న అధికారములన్నింటినీ కలిగి ఉండవలెను. అవేవనగా: ఏ. భారతదేశపు ఏ భాగము నుండియైనను ఏ వ్యక్తినైనను సమను చేసి హాజరగునట్లు చూచుట మరియు ప్రమాణము చేయించి పరీక్షించుట. బి. ఏదేని దస్తావేజును వెల్లడించమని మరియు దాఖలు చేయమని కోరుట. సి. అఫిడవిట్లపై సాక్ష్యమును స్వీకరించుట. డి. ఏదేని న్యాయస్థానము లేదా కార్యాలయము నుండి ఏదేని పబ్లికు రికార్డును లేదా దాని ప్రతిని అభ్యర్థించుట. ఇ. సాక్షులను మరియు దస్తావేజులను పరీక్షించుటకై కమిషనులను జారీ చేయుట. ఎఫ్. రాష్ట్రపతి నియమము ద్వారా నిర్ధారించునట్టి ఏదేని ఇతర విషయము. తొమ్మిది. సంఘము మరియు ప్రతి రాజ్య ప్రభుత్వము అనుసూచిత కులములను ప్రభావపరచు ప్రధానమైన విధాన నిర్ణయ విషయములపై కమిషనును సంప్రదించవలెను. పది. అనుచ్ఛేదములో అనుసూచిత కులములను గూర్చిన నిర్దేశములలో ఆంగ్లో ఇండియను సమాజమును గూర్చిన నిర్దేశములు కూడా చేరియున్నట్టు అన్వయించబడవలెను. The Constitution of India. Part sixteen. Special Provisions relating to certain classes. Article three hundred thirty-eight. National Commission for Scheduled Castes. one. There shall be a commission for the scheduled castes to be known as the National Commission for the Scheduled Castes. two. Subject to the provisions of any law made in this behalf by Parliament, the Commission shall consist of a chairperson, vice-chairperson and three other members, and the conditions of service and tenure of office of the chairperson, vice-chairperson and other members so appointed shall be such as the President may by rule determine. three. The chairperson, vice-chairperson and other members of the Commission shall be appointed by the President by warrant under his hand and seal. four. The Commission shall have the power to regulate its own procedure.
five. It shall be the duty of the Commission A. To investigate and monitor all matters relating to the safeguards provided for the scheduled castes under this Constitution or under any other law for the time being in force or under any order of the government, and to evaluate the working of such safeguards. B. To inquire into specific complaints with respect to the deprivation of rights and safeguards of the scheduled castes. C. To participate and advise on the planning process of socio-economic development of the scheduled castes and to evaluate the progress of their development under the Union and any state. D. To present to the President, annually and at such other times as the Commission may deem fit, reports upon the working of those safeguards. E. To make in such reports recommendations as to the measures that should be taken by the Union or any state for the effective implementation of those safeguards and other measures for the protection, welfare and socio-economic development of the scheduled castes, and F. To discharge such other functions in relation to the protection, welfare and development and advancement of the scheduled castes as the President may, subject to the provisions of any law made by Parliament, by rule specify. six. The President shall cause all such reports to be laid before each House of Parliament along with a memorandum explaining the action taken or proposed to be taken on the recommendations relating to the Union and the reasons for the non-acceptance, if any, of any of such recommendations. seven. Where any such report, or any part thereof, relates to any matter with which any state government is concerned, a copy of such report shall be forwarded to the Governor of the state, who shall cause it to be laid before the legislature of the state along with a memorandum explaining the action taken or proposed to be taken on the recommendations relating to the state and the reasons for the non-acceptance, if any, of any of such recommendations. eight. The Commission shall, while investigating any matter referred to in subclause A, or inquiring into any complaint referred to in subclause B of clause five, have all the powers of a civil court trying a suit and in particular in respect of the following matters, namely: A. Summoning and enforcing the attendance of any person from any part of India and examining him on oath. B. Requiring the discovery and production of any document. C. Receiving evidence on affidavits. D. Requisitioning any public record or copy thereof from any court or office. E. Issuing commissions for the examination of witnesses and documents. F. Any other matter which the President may, by rule, determine. nine. The Union and every state government shall consult the Commission on all major policy matters affecting scheduled castes.
ten. In this article, references to the scheduled castes shall be construed as including references to the Anglo-Indian community.